133 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఇల్లు అమ్ముతున్నారండి. సో మనకు చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. ఇళ్ళ మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో మనం చూసుకోవచ్చు, ఇంటి ముందు కూడా మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇంటికి దగ్గరలో మనకు schools, colleges, hospital, shopping malls, bus stop కూడా దగ్గరలో ఉంటుంది. సో మనకు స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే ఒక 2bhk ఇచ్చారండి. 133 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉన్నది. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇది హాల్ అండి. మనం చూసుకోవచ్చు, హాల్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. హాల్ కూడా మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకి యాజ్ టీజ్గా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. అలాగే వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. అలాగే మనకు ఒక విండో ఇచ్చారు. సో మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి ఇక్కడ. సో మనకు హాల్ నుంచి ఇక్కడ మనకు హాల్కు మనకు డైనింగ్ ఏరియాకు మధ్యలో ఇక్కడ ఆర్చ్ ఇచ్చారండి మధ్యలో. సో ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా నుంచి మనకు బ్యాక్ సైడ్ నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు, ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి వాస్తు ప్రకారం. సో మనం చూసుకోవచ్చు, పూజా రూమ్ కూడా సపరేట్ ఇచ్చారు. సో మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు అండి, మంచిగా స్పేసెస్గా ఉంటుంది. 2bhk west ఫేసింగ్లో ఉన్నదండి. 92 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. మరిన్ని డీటెయిల్స్ కోసం కాల్ చేయండి.